అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం ఇరవై ఏడవ భాగం. కన్స్ట్రక్షన్లో ఉన్న బిల్డింగ్ ఇలా కూలిపోవడానికి కారణం తన ప్రత్యర్థి రాజీవే అయ్యుంటాడని రిక్కీ చెప్పాడు. రాజీవ్ పేరు వినగానే అభి నిశ్శబ్దంగా అయిపోయాడు. రెండు నిమిషాలు ఆలోచించి, రాజీవ్ అలా చేయడు. అతని ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ చాలా పవర్ఫుల్. అన్ని విలువలు నేర్పిస్తూ పెంచారు. అతనికి నా మీద కోపం కాదు, బిజినెస్లో పోటీ మాత్రమే ఉంది. నన్ను గెలవటానికి మనిషి ప్రాణాలు తీసేంత అసహ్యంగా ఆలోచించడు. దీని వెనక ఇంకా ఎవరో ఉన్నారు. కాంట్రాక్టర్ భార్గవ్ని పట్టుకుంటేనే తెలుస్తుంది. అతన్ని వీలైనంత త్వరగా తీసుకురావాలి అన్నాడు అభి. అమెరికాలో శక్తివంతమైన కుటుంబాల్లో రిక్కీ కుటుంబం కూడా ఒకటి. అందుకే ఎలాంటి పనులైనా నిశ్శబ్దంగా పూర్తి చేయగలడు. ఓకే అభి, అతన్ని త్వరలోనే కలుద్దాము అని ఫోన్ పెట్టేశాడు రిక్కీ. జీకే హెడ్ క్వార్టర్స్లో అభి చెప్పినట్టుగా రేపు ప్రారంభోత్సవానికి అన్నీ సిద్ధం చేస్తూ ఉన్నాడు సత్య. దాదాపు అన్ని పనులు పూర్తయినట్టే విశ్రాంతిగా ఊపిరి పీల్చుకున్నాడు. రాత్రి పది గంటలకి తన మొబైల్లో వచ్చిన మెసేజ్ చూసి కంగారు పడ్డాడు. టాప్ మోస్ట్ యాక్టర్ సోనాలితో అధికారికంగా డాక్యుమెంట్స్ పైన సంతకాలు తీసుకున్నారు. ఆమె రేపు ఉదయం స్టేజ్ మీద కనిపించే ముఖ్యమైన యాక్టర్. ఆమెవి మూడు ఫోటోలు మీడియా అంతా హల్చల్ చేస్తున్నాయి. ఒక ఫోటోలో ఎక్కడో బార్లో తాగి ఎవరితోనో గొడవ పడుతూ ఉంది. చేతిలో వైన్ బాటిల్ ఉంది. మరో ఫోటోలో ఒక వ్యక్తి ఒళ్ళో కూర్చోనుంది. మరొక దాంట్లో తాగి కింద పడిపోయి కనిపించింది. సోనాలి కూర్చున్న అతని మొహం మసగ్గా ఉంది. కానీ సోనాలిని సులభంగా గుర్తుపట్టేలా ఉంది. అందులో అందరి ముందు పరువు పోయినట్టుగా అనిపించింది. సోనాలి ఇక రేపటి ఉదయం రాలేదు. కెమెరాల ముందు నిలబడలేదు. సత్యకి ఏం చేయాలో అర్థం కాలేదు. వెంటనే అభికి ఫోన్ చేశాడు. సత్య, టెన్షన్ ఎందుకు? ఊహించిందే జరిగింది. ఇప్పుడు అసలైన ప్లాన్ తీసుకొద్దాం. అభి నవ్వుతూ ఎప్పటిలానే ప్రశాంతంగా అన్నాడు. సార్, మరి సోనాలి సంగతేంటి అన్నాడు సత్య. కొన్ని రోజులు వెకేషన్కి వెళ్ళమను, ఎవ్వరికీ కనిపించొద్దు. అందరూ అన్నీ మర్చిపోయాకొస్తుంది. ఆ తర్వాత అంతా మామూలే. Okay sir. అభి చెప్పిన మాట విని సత్య ఫోన్ పెట్టేశాడు. రెండో రోజు ఉదయం ఓపెనింగ్కి నాలుగు గంటలు ఉంది అనగా సత్యకి మరో విషయం తెలిసింది. వాళ్ళ కాంట్రాక్ట్లో సైన్ చేస్తానన్న A grade B grade actors అందరూ మళ్ళీ తిరిగి వెళ్ళిపోయారు. ఇప్పుడు జీకే కంపెనీలో సి గ్రేడ్ యాక్టర్స్ మాత్రమే ఉన్నారు. ఓపెనింగ్ సమయంలో ఎవరూ కనిపించలేదంటే అంతమంది మీడియా ముందు పరువు పోతుంది. మరో పది సంవత్సరాల వరకు జీకే కంపెనీ ఇండస్ట్రీలో తలెత్తుకోలేదు.
సత్య గుండెలో కంగారు మొదలైంది. వెంటనే అభికి ఫోన్ చేశాడు. అభి ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది. ఒళ్ళంతా చెమటలు పట్టేశాయి. ఏం చెయ్యాలో అర్థం కాక వెంటనే చైర్మన్ శ్రీనివాస్కి ఫోన్ చేశాడు. అభి తల్లి అనిత కాల్ పికప్ చేసింది. చైర్మన్ గారు ఇంట్లో లేరు, ఫ్రెండ్స్తో గార్డెనింగ్కి వెళ్ళారు, ఫోన్ ఇంట్లోనే ఉంది చెప్పింది అనిత. మేడం, ఇక్కడంతా అయోమయంగా ఉంది, ఏం చెయ్యాలో అర్థం కావట్లేదు. సర్కి ఫోన్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తుంది. ఓపెనింగ్ చేసే టైం దగ్గర పడుతుంది. ఇలానే ఉందంటే అందరి ముందు పరువు పోతుంది. చైర్మన్ సార్తో అర్జెంటుగా మాట్లాడాలి సత్య కంగారుగా చెప్పాడు. అనిత గట్టిగా నవ్వింది. అభి ఎక్కడున్నాడో, ఎవరితో ఉన్నాడో, ఏం చేస్తున్నాడో, ఎటు తిరుగుతున్నాడో నాకెలా తెలుస్తుంది? ఆ అమ్మాయికి ఫోన్ చేయండి. ఈ ఇంటి కోడలు చాలా ప్రతిభావంతురాలు, దేన్నైనా గాల్లో ఎగిరించగలదు. ఆ నమ్మకం మీ సార్కుంది అని వెటకారంగా అంటూ ఫోన్ పెట్టేసింది అనిత. సత్య వెంటనే సెక్రటరీ రూమ్కి వెళ్ళి ఈషా ఫోన్ నెంబర్ వెతికాడు. ఈషా రెడీ అయ్యి టిఫిన్ చేయటానికి డైనింగ్ టేబుల్ చైర్లో కూర్చుంది. తిందామనుకుంటూ ఉండగా తన ఫోన్ రింగ్ అయింది. మేడం, ఇవాళ గ్రాండ్ ఓపెనింగ్ ఉంది, జరగరానిది జరిగిపోయింది, మీరు అర్జెంటుగా ఆఫీస్కి రావాలి. కాల్ పికప్ చేయగానే హడావుడిగా చెప్పాడు సత్య. ఈషాకి ఏమీ అర్థం కాలేదు. నేనా? నేనెందుకు? మేడం, మీరు ఆఫీస్కి వస్తే అంతా వివరిస్తాను. అభి సార్ ఫోన్ కలవట్లేదు. చైర్మన్ సార్కి కాల్ చేస్తే అందుబాటులో లేరు. చైర్మన్ మేడం మీకు చేయమని చెప్పారు. ఇదంతా విన్న ఈషాకి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. ముందుగా వెళ్దాము అనుకొని సరే వెంటనే వస్తున్నాను అంటూ ఫోన్ పెట్టేసి వెంటనే బయలుదేరింది. మేడం, టిఫిన్ చేసి వెళ్ళండి అన్నాడు బట్లర్. సారీ బాలు, అర్జెంటుగా వెళ్ళాలి, ఇప్పుడు తినే టైం లేదు, మళ్ళీ వచ్చాక తింటాను అంటూనే అక్కడి నుండి వేగంగా వెళ్ళిపోయింది. ఈషా వెళ్ళటంతోనే సత్య ఎదురొచ్చి కాన్ఫరెన్స్ రూమ్కి తీసుకెళ్లాడు. అక్కడ ఎనిమిది తొమ్మిది మంది జీకే ఫిల్మ్ అండ్ టెలివిజన్కి సంబంధించిన వాళ్ళు కూర్చొనున్నారు. సత్య వెళ్ళటంతోనే ఈషాని అందరికీ పరిచయం చేశాడు. అక్కడే కూర్చున్న డిజైనర్ రోహిణి ఈషాని చిరాగ్గా చూసింది. ఈషా మొదటిసారి ఆఫీస్కొచ్చింది. సత్య పరిచయం చేసిన వాళ్ళందరికీ విష్ చేసింది. కొన్ని డాక్యుమెంట్స్ తీసుకొచ్చి ఈషా ఎదురుగా పెట్టాడు సత్య. మేడం, మనకి మూడు గంటల సమయం మాత్రమే ఉంది, మీకు పూర్తిగా అన్ని వివరాలు చెప్పలేను అంటూ నిన్న రాత్రి నుండి ఏం జరిగిందో కొంచెంగా వివరించాడు సత్య. ఈషాకి విషయం అర్థమైంది. రాజీవ్ వేసిన ఎత్తు వల్ల అతని కంపెనీలోకి వస్తానన్న యాక్టర్స్ అందరూ తిరిగి వెళ్ళిపోయారు. కాబట్టి ఇప్పుడు ఓపెనింగ్కి ఏ గ్రేడ్ యాక్టర్స్ కావాలి. ఈషాకి ఏం చెయ్యాలో అర్థం కాలేదు. వెంటనే మోహిత్ గుర్తొచ్చాడు. మోహిత్ ఫిల్మ్ ఇండస్ట్రీలోని టాప్ పొజిషన్లో ఉన్న మేల్ యాక్టర్.
ఎనిమిది నెలలుగా తల్లిని కోల్పోయి డిప్రెషన్లో ఉన్నాడు. అతని పెద్దమ్మ కూతురే మోహిత్కి అసిస్టెంట్గా ఉంది. ఈ డిప్రెషన్ నుండి బయటపడటానికి ఈషా నర్సుగా ఉన్న హాస్పిటల్లో తన అసిస్టెంట్ జాయిన్ చేసింది. అప్పుడే ఈషాకి మోహిత్ పరిచయం అయ్యాడు. మోహిత్ సైకాలజిస్ట్ వచ్చినా సరే ఈషాతోనే ఎక్కువగా మాట్లాడేవాడు. ఈషా వల్లే తను డిప్రెషన్ నుండి బయటపడ్డాడు. అందుకే ఈషా అంటే మోహిత్కి ప్రత్యేక అభిమానం. మోహిత్ ఫోన్ రింగ్ అవుతూ ఉండగా తన అసిస్టెంట్ కాల్ లిఫ్ట్ చేసింది. నేను మోహిత్తో మాట్లాడాలి అంది ఈషా. అతను బిజీగా ఉన్నాడు. నేను వాళ్ళ అక్కని, నేనే అసిస్టెంట్గా చేస్తున్నాను. ఏంటి విషయం? ఈషా ఆ మాట వినగానే తన్ని తాను పరిచయం చేసుకుంది. నేను బిజినెస్ గురించి మాట్లాడాలనుకుంటున్నాను. జీకే కంపెనీ కొత్తగా ఫిల్మ్ ఇండస్ట్రీలోకి వస్తుంది. మోహిత్తో కాంట్రాక్ట్ మాట్లాడాలనుకుంటున్నాను. అన్నీ రెడీగా ఉన్నాయి. మీకు నచ్చితే సైన్ చేస్తారా? ఈషా సాధ్యమైనంత ప్రశాంతంగా ఉండడానికి ప్రయత్నిస్తూ విషయాన్ని వివరంగా చెప్పింది. మీది కొత్త కంపెనీ, మీరు మోహిత్ తీసుకునేంత ఇవ్వలేరు. అయినా రాజీవ్ కార్పొరేషన్తో మాకు డీల్ కుదిరింది. వాళ్ళు ఎక్కువ మొత్తంలో ఇస్తామన్నారు. అలాంటప్పుడు మీ కొత్త ఇండస్ట్రీలోకి మేమెలా వస్తాం? అదంతా మర్చిపోండి చెప్పి ఆమె కాల్ కట్ చేసింది. ఎవరక్కా అంటూ అడుగుతూ వచ్చాడు మోహిత్. ఎవరోలే, ఏదో జీకే కంపెనీతో కాంట్రాక్ట్ అంట, కుదరదని చెప్పాను అంటూనే మోహిత్ పాకెట్లో ఆమె ఫోన్ పెట్టింది. ఈషాకి మళ్ళీ ఫోన్ చేయాలంటే ఇబ్బందిగా అనిపించింది. కాసేపు ఆలోచించాక మనోహర్ గుర్తొచ్చాడు. ఈషాకి అతనికి కాల్ చేయాలంటే చిరాగ్గా అనిపించింది. కానీ తనున్న పరిస్థితి తప్పించుకోవాలంటే చెయ్యక తప్పలేదు. ఈషా తనంతట తానుగా ఎప్పుడూ ఫోన్ చేయలేదు. మనోహర్ తన స్క్రీన్ మీద ఈషా పేరును చూసి ఆశ్చర్యపోయాడు. వెంటనే తేరుకున్నాడు. రాజీవ్ ఏదో చేసుంటాడని గ్రహించాడు. ఆఫీస్ రూంలో తను కూర్చున్న చైర్లోనే ప్రశాంతంగా వెనక్కి వాలి పక్కనే ఉన్న మంచినీళ్ళ గ్లాస్ తీసుకుని చిన్నగా తాగుతూ కాల్ పికప్ చేశాడు. My dear sister Ishani, నువ్వేనా నాకు కాల్ చేసింది? చాలా ఆశ్చర్యంగా ఉందే అని అడిగాడు. ఆశ్చర్యం అతని గొంతులోనే వినపడింది. నాకు ఒక సహాయం కావాలి అడిగింది ఈషా. తన తమ్ముడికి యాక్సిడెంట్ అయినప్పుడు కూడా ఈషా మనోహర్కి ఫోన్ చేయలేదు. అలాంటిది ఇప్పుడు చేసింది. దానికి సహాయమని అడగాల్సిన అవసరం లేదు. ఏం చేయాలో చెప్పు, చేస్తాను అన్నాడు మనోహర్. నీకు యాక్టర్స్ చాలామంది తెలుసు కదా, ఏ లిస్ట్లో ఉన్న స్టార్ యాక్టర్ ఒక్కరైనా కావాలి ఈషా అర్థింపుగా అడిగింది. అంటే జీకే కంపెనీ కోసం అడుగుతున్నావు, వాళ్ళకి యాక్టర్స్ అవసరం లేదన్నారు అన్నాడు మనోహర్. అదంతా చెప్పే టైం లేదు, ఇంకా రెండు గంటలు మాత్రమే ఉంది. ఆ టైం కల్లా ఎవరినైనా చూడగలవా అడిగింది ఈషా. మనోహర్ కాసేపు ఆలోచించి, మా చెల్లె దిగొచ్చి అడిగితే చూడకుండా ఉంటానా? కానీ దానికోసం నువ్వొక సహాయం చెయ్యాలి అన్నాడు మనోహర్.
నేనా? ఏం చెయ్యాలి? ఈషా అనుమానిస్తూనే కంగారుగా అడిగింది. నెక్స్ట్ వీకెండ్కి ఇంటికి రావాలి, మాతో గడపాలి, రాత్రికి కూడా అక్కడే ఉండాలి. ఆ మాటకి ఈషా ఆశ్చర్యపోయింది. అంతేనా? ఎందుకు ఇంటికి రావాలి? రాత్రి కూడా ఎందుకు అక్కడ ఉండాలి? మరింత అనుమానంగా అడిగింది. నువ్వు మాతో గడిపితే మాకు సంతోషంగా ఉంటుంది, అంతే, అంతకు మించి ఏం లేదు. ఈషాకి ఆలోచించే సమయం లేదు. సరే వస్తాను. ఓపెనింగ్ మరో రెండు గంటల్లో జరుగుతుంది. అప్పటికల్లా ఆ స్టార్ యాక్ట్రెస్ వచ్చేయాలి ఈషా చెప్పింది. మనోహర్కి బాలీవుడ్ యాక్ట్రెస్ సునందాకి మంచి పరిచయం ఉంది. వాళ్ళిద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారంటూ చాలాసార్లు పేపర్లో న్యూస్ వచ్చింది. సునంద బాలీవుడ్లో టాప్ పొజిషన్లో ఉంది. ఇంకెవరైనా అయ్యుంటే సునంద జీకే కంపెనీ వైపు వచ్చుండేది కాదు. కానీ మనోహర్ చెప్తే ఖచ్చితంగా వస్తుందన్న నమ్మకం ఈషాకుంది. ఏ స్టార్ యాక్ట్రెస్ దొరికినందుకు ఈషా మనసు కుదుట పడింది. బయట మనోహర్తో ఫోన్లో మాట్లాడి కాన్ఫరెన్స్ రూంలోకి రాబోతూ ఉండగా మరొకసారి తన ఫోన్ రింగ్ అయింది. మోహిత్ చేశాడు. ఈషా, ఇందాక నువ్వే ఫోన్ చేశావా? అక్క మాట్లాడింది. జీకే కంపెనీ అని ఏదో చెప్పింది. రిసీవ్డ్ లిస్ట్లో నీ పేరు చూసి మళ్ళీ చేశాను. విషయం ఏంటి? ఏదైనా అర్జెంటా? అడిగాడు మోహిత్. మోహిత్, అది జీకే కంపెనీ డైరెక్టర్ అభి భార్యని నేను. ఆ మాట చెప్పగానే మోహిత్ మరింత ఆశ్చర్యపోయాడు. అవునా? మరి ఆ హాస్పిటల్లో నర్సుగా? ప్లీజ్ మోహిత్, ఇప్పుడు నీకు అదంతా చెప్పే టైం లేదు. నీకు బిజినెస్ పరంగానే ఫోన్ చేశాను. నువ్వు మా ఇండస్ట్రీలోకి వస్తావా? ఈషా టైం వేస్ట్ చేయకూడదు అన్నట్టు డైరెక్ట్గానే అడిగింది. మోహిత్ మరింత ఆశ్చర్యపోయాడు. నువ్వు నాకు అక్కలాంటి దానివి. మా అమ్మలాగా మనశ్శాంతినిచ్చావు. డిప్రెషన్ నుండి బయటికి తీసుకొచ్చావు. నీతో మాట్లాడితే హాయిగా ఉంటుంది. కానీ ఆల్రెడీ రాజీవ్ కంపెనీతోటి డీలింగ్ కుదిరిపోయింది. దాన్ని క్యాన్సిల్ చేసుకొని జీకే కంపెనీకి వస్తానంటే ఆ అక్క నన్ను చంపేస్తుంది. అయినా పర్వాలేదు, అక్క చేతిలో చావడానికి సిద్ధంగా ఉన్నాను. అరగంటలో మీ దగ్గరకు వస్తాను చెప్పి ఫోన్ పెట్టేశాడు మోహిత్. ఈషా గట్టిగా ఊపిరి పీల్చుకుంది. అదే విషయాన్ని చెప్పటానికి కాన్ఫరెన్స్ రూంలోకి వెళ్ళింది. ప్రోగ్రాం స్టార్ట్ అయ్యే ముందు ఇద్దరు టాప్ యాక్టర్స్ వస్తానన్నారు. వాళ్ళెవరు అన్నది వచ్చాక చూడండి. మిగతా అంతా సి గ్రేడ్ యాక్టర్స్ ఉన్నారు. నేను కూడా ప్రోగ్రాంకి రావటానికి రెడీ అవుతాను వాళ్ళందరికీ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది ఈషా. సత్యకి సమస్య తీరినట్టే అనిపించింది. కానీ ఈషా మీద పూర్తిగా నమ్మకం లేక కొంచెం భయంగా కూడా ఉంది. మరొకసారి అభికి ఫోన్ చేయటానికి ప్రయత్నించాడు. కానీ అది కలవలేదు. రియాజ్ హోటల్లో ఉన్న అభి సత్యకి ఫోన్ చేయడానికి పదే పదే ప్రయత్నిస్తున్నాడు. కానీ ఫోన్ ఎవ్వరికీ కలవటం లేదు. తమాషా ఏంటంటే లోకల్ నెంబర్స్కి కాల్ కలుస్తుంది. మరో రెండు గంటల్లో ప్రోగ్రాం మొదలవుతుంది. ఏం జరుగుతుందో అర్థం కాలేదు. అభి పక్కనే ఉన్న ఇన్ఛార్జిని చూసి, మనం ఇక్కడి నుండి వెళ్ళాలంటే మూడు గంటల సమయం పడుతుంది. రెండు గంటల్లో ప్రోగ్రాం మొదలవుతుంది. అర్జెంటుగా ప్రైవేటు ప్లేన్ ఏదైనా అందుబాటులో ఉందేమో చూడండి అంటూ అతన్ని చూస్తూ చెప్పాడు. ఓకే సార్, మన మిలిటరీ మేయర్ రకూన్ గారికి చెప్తే ఏర్పాటు చేస్తారు ఆ ఇన్ఛార్జ్ చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. అభికి తన ఫోన్ని ఎవరో హ్యాక్ చేశారని అర్థమైంది. వాళ్ళు కావాలనే లోకల్ నెంబర్స్ మాత్రమే పనిచేసేలా, సిటీ దాటిన నెంబర్కి దేనికైనా ఫోన్ కలవకుండా ఉండేలా చేశారు. నన్ను ఓడించడానికి చాలా కష్టపడుతున్నారు అని తనలో తనే అనుకుంటూ చిన్నగా నవ్వుకున్నాడు. మరో మూడు నిమిషాల్లో మేయర్ రకూన్ అభి కోసం ప్రైవేటు ప్లేన్ ఏర్పాటు చేశాడు. అభి వెంటనే బయలుదేరాడు. అక్కడ ఓపెనింగ్ దగ్గర ఈషా దాదాపుగా సమస్యని పరిష్కరించింది. ప్రోగ్రాంలో తన్నెవరూ గుర్తుపట్టకుండా ఉండటానికి చాలా కొత్తగా మేకప్ వేసుకుంది. మరింత కొత్తగా కనపడేలా పింక్ కలర్ లాంగ్ ఫ్రాక్ వేసుకుంది. మేకప్ చేసుకుని బయటకొచ్చిన ఈషాని సత్య అస్సలు గుర్తుపట్టలేదు. మేడం, హెవీ మేకప్ అయినా బాగున్నారు, చాలా కొత్తగా ఉన్నారు, ఎవరు గుర్తుపట్టరు. అంటే మీరు హాస్పిటల్కి వెళ్ళినా ఇబ్బంది ఉండకూడదని కావాలని ఇలా రెడీ అయ్యారు. మీరొచ్చారు కాబట్టి అభి సార్ లేకపోయినా ప్రోగ్రాం అనుకున్న టైంకి జరుగుతుంది. రండి మేడం వెళ్దాం అంటూ ఈషాకి కొంచెం వెనక్గా నడవటం మొదలుపెట్టాడు. కాన్ఫరెన్స్ హాల్లో కూర్చున్న వాళ్ళందరూ ప్రోగ్రాం ఎంట్రన్స్లోని ఈషా కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. వస్తున్న సత్యాన్ని చూసి మేడం ఏరి అంటూ కంగారుగా అడిగారు. సత్య వాళ్ళని దాటుకుని వెళ్తున్న ఈషా వైపు చూశాడు. ఈషా వెనక్కి తిరిగి చూసి, అది నేనే, గుర్తుపట్టలేదా అంటూ నవ్వింది. మేడం మీరా? ఇందాక చిన్న వయసులా కనిపించారు, ఇప్పుడు కొంచెం వయసు పెరిగిన వాళ్ళలా ఉన్నారు, అందుకే తెలియలేదు అందులో ఒకతను అంటూ ఈషా వైపు వచ్చాడు. మేడం, హాల్ అంతా నిండిపోయింది, మీడియా అంతా వచ్చారు, మనం అనుకున్న యాక్టర్స్ ఇంకా రాలేదు, నిజంగా వస్తారా అంటూ కంగారుగా అడిగాడతను. ఈషా సమాధానం చెప్తూ ఉండగా రెడ్ కలర్ కార్ ఒకటొచ్చి ఆగింది. అందులో నుండి సునంద దిగింది. చాలా పాష్గా ఉంది. అక్కడ నిల్చున్న జీకే ఫిల్మ్ బ్రాంచ్ మొత్తం సునందాన్ని చూసి ఆశ్చర్యపోయారు. రోహిణి నోరు తెరుచుకొని చూస్తూనే ఉండిపోయింది. మేడం, సునంద గారా? టాప్ పొజిషన్లో ఉన్న సునంద గారా అంటూ అందరూ మరింత ఆశ్చర్యంగా చూస్తూ ఉన్నారు. ఈషా ఆమెని ఆహ్వానించటానికి ముందుకు వెళ్ళింది. షేక్ హ్యాండ్ ఇస్తూనే తన్ని తాను పరిచయం చేసుకొని సునందాని లోపలికి తీసుకొచ్చింది. గంట క్రితం మనోహర్ చెప్పాడు, అతనికి సహాయం చేద్దామనే వచ్చాను ఈషాతో నడుస్తూ ఉండగా చెప్పింది సునంద. ఈషా చిన్నగా thank you, thank you so much అంటూ సునందాని కూర్చోపెట్టడానికి ముందుకు తీసుకెళ్ళింది. ఒక్కసారిగా చూసిన తన్ని చుట్టూ ఉన్న వాళ్ళంతా గట్టిగా కేకలు పెడుతూ ఉన్నారు. రిపోర్టర్స్ అందరూ తమ కెమెరాలకి పని చెప్పి క్లిక్ మని అనిపిస్తూనే ఉన్నారు.
కొందరైతే తాము చూసేది నిజమా కాదా అర్థం కాక ఆశ్చర్యంగా నోరు తెరుచుకుని అలానే ఉండిపోయారు. సునంద అందర్నీ చూస్తూ చెయ్యూపుతూ వచ్చి తనకి చూపెట్టిన ప్లేస్లో కూర్చుంది. మరో రెండు నిమిషాలకి మోహిత్ వచ్చాడు. ఆడపిల్లలందరూ గట్టిగా కేకలు పెట్టడం మొదలుపెట్టారు. గత సంవత్సరంగా మోహిత్ ఏ సినిమాలోని నటించలేదు. తన తల్లి చనిపోయిందని, ఆరోగ్యం బాలేక ఇన్ని రోజులు సినిమాలో నటించలేదని అందరికీ తెలుసు. ఇప్పుడు నవ్వుతూ వస్తున్న మోహిత్ని చూసి తమ కలల రాకుమారుడిలా చూస్తూ ఉండిపోయారు ఆడపిల్లలు. సునందాని తీసుకొచ్చినట్టే ఈషా మోహిత్ని కూడా తీసుకొచ్చి కూర్చోపెట్టింది. జీకే ఫిల్మ్ బోర్డు మెంబర్స్ అందరూ ఈషా చేసిన పనికి ఆశ్చర్యంగానే కాదు ఆనందంగా కూడా ఉన్నారు. పావు గంటలో డాక్యుమెంట్స్ తీసుకొచ్చి వాళ్ళ చేతిలో పెట్టారు. సునంద, మోహిత్ ఇద్దరూ సంతకాలు చేశారు. స్టేజ్ మీదకి తీసుకెళ్లబోతూ ఉండగా ఎంట్రన్స్లో ఎవరో వస్తున్నట్టు అనిపించింది. అందరితో పాటు ఈషా కూడా వెనక్కి తిరిగి చూసింది. అభి వచ్చాడు. అభికి వెనకాల ఉన్న వాళ్ళని చూసి మీడియాలో ఉన్న రిపోర్టర్స్ అందరూ ఫోటోలు వీడియోలు తీయటం మానేసి కళ్ళు పెద్దవి చేసి నోరు తెరుచుకొని అలానే ఉండిపోయారు. అంతసేపు కేకలు పెడుతున్న ఆడియన్స్ అందరూ వాళ్ళని చూడగానే నిశ్శబ్దంగా ఉండిపోయారు. అభి వెనకాల ఇద్దరు అమెరికన్ యాక్టర్స్ ఉన్నారు. వాళ్ళు క్రిస్టియానా ఆండ్రూ కదూ అంటూ ఆడియన్స్లో ఉన్న ఒకరు గట్టిగా అరిచారు. మిగతా అందరూ మళ్ళీ కేకలు పెట్టడం మొదలుపెట్టారు. ఆ ఇద్దరు యుఎస్లోని షార్ట్ ఫిల్మ్స్లో నటిస్తూ ఉండేవాళ్ళు. అభి యుఎస్లో ఉండగానే ఆండ్రీతో తనకి పరిచయం ఉంది. అప్పటికింకా అతను నటించటం మొదలు పెట్టలేదు. ఇద్దరి మధ్య మంచి సంబంధం ఉంది. అభి ఆండ్రీని అడగగానే ఒప్పుకున్నాడు. తనతో పాటు తన గర్ల్ ఫ్రెండ్ క్రిస్టియానా కూడా వచ్చింది. యుఎస్ నుండి సిటీకి రెండు రోజుల ముందే వచ్చారు. అభి ప్లాన్ ప్రకారం ఎవరికీ తెలియకుండా ఆ ఇద్దరిని ఒక హోటల్ రూమ్లో ఉంచారు. ఆ ఇద్దరిని జాగ్రత్తగా చూసుకునే బాధ్యత రిక్కీకి చెప్పాడు అభి. రాజీవ్ వల్ల ఏదైనా సమస్య ఎదురైతే క్రిస్టియాని ఆండ్రూని తీసుకురావచ్చు అనుకున్నాడు. తను అనుకున్నట్టుగానే జరిగింది. ఈషాకి అభిని చూడగానే ఏడుపొచ్చేసింది. పరిగెత్తుకుని వెళ్ళాలనిపించింది. తన ఎమోషన్స్ అన్నిటినీ దాచుకొని అభి తన దగ్గరికి వచ్చే వరకు అక్కడే నిల్చుని ఉండిపోయింది. మూడు గంటల ముందు వరకు రాజు తన ఇంట్లోనే సారథితో తనీష్తో కూర్చొని టీవీ చూస్తూ ఉన్నాడు. టీవీలోని G K film and television opening live programme వస్తుంది. సారథి టీవీ చూస్తూ గట్టిగా నవ్వాడు. భలే చేసావురా రాజు, ఎవ్వరికీ ఆలోచించుకునే సమయం లేదు. జీకే కంపెనీ మొత్తం తలకిందులుగా కొట్టుకోవలసిందే. ఇప్పుడేం చేస్తారు? ఆ సీక్రెట్ యాక్టర్స్ తోటే ఆరంభిస్తారా అని వెక్కిరిస్తున్నట్టుగా అంటూ మరింత గట్టిగా నవ్వేశాడు. నీ తెలివికి నా జోహార్లు తనీష్ అన్నాడు.
రాజీవ్ టీవీ చూస్తూనే చిన్నగా నవ్వాడు. బ్లాక్ షర్ట్ వేసుకొని సాదాగా ఉన్న వైట్ కలర్ ప్యాంట్ వేసుకున్నాడు. తర్వాత ఏం జరుగుతుందా అని టీవీ చూస్తూ ఉన్నాడు. అప్పుడే ఈషా కనిపించింది. తన మనసు కరిగిపోయింది. టీవీలో కనిపిస్తున్న ఈషాని తన మొబైల్లో మరొక ఫోటో తీసుకున్నాడు. ఏరా, ఇది మూడో ఫోటో, ఎన్నని దాచుకుంటావు? తనిష్ అన్నాడు. ప్రస్తుతానికి అభి తన భర్త అయ్యుండొచ్చు. తర్వాత తర్వాత ఏం జరుగుతుందో తెలీదు. అభి స్థానంలోకి నేను రావచ్చు. అప్పుడు ఈ ఫొటోస్ అన్నీ చూపిస్తాను అంటూ నవ్వాడు రాజీవ్. అంటే ఏమంటావురా, అభికి ఈషాకి మధ్యలో ఇంకా గొడవలు జరుగుతాయనుకుంటున్నావా? వాళ్ళిద్దరూ విడిపోతారనుకుంటున్నావా? సారథి అన్నాడు. ఏమో, ఏదైనా జరగొచ్చు రాజీవ్ అంటూ ఉండగా టీవీలో సునంద కనిపించింది. సునందనా? ఈవిడెక్కడి నుండి వచ్చింది? ఇంత తక్కువ టైంలో ఈషా ఎలా తీసుకొచ్చిందంటావ్? తనీష్ ఆశ్చర్యపోతూ గట్టిగా అరిచినట్టుగా అన్నాడు. రాజీవ్ కంగారు పడలేదు. ఇదంతా మనోహర్ పనై ఉంటుంది అన్నాడు రాజీవ్. అంటే అతను నీకు వ్యతిరేకంగా వెళ్తున్నాడంటావా? సారథి అడిగాడు. అనుకోవట్లేదు, ఈషా కోసం చేసుంటాడు రాజీవ్ అంటూ ఉండగా టీవీ స్క్రీన్ మీద మోహిత్ కనిపించాడు. అయిపోయిందిరా, నీ పని ఇంకైపోయింది తనీష్ తల మీద చేతులు పెట్టుకొని సోఫాలో వెనక్కి వాలిపోతూ అన్నాడు. పద, మనం వెళ్ళే టైం దగ్గర పడింది అంటూ రాజీవ్ లేచాడు. తనిష్కి సారథికి ఏమీ అర్థం కాలేదు. రాజీవ్ వెనకాలే వెళ్ళారు. ఫిల్మ్ ఇండస్ట్రీ ఓపెనింగ్ ప్రోగ్రాంలోని అభి నడుచుకుంటూ వచ్చి ఈషాకి దగ్గరగా రాగానే ఆగిపోయాడు. నా కోసం చాలా కష్టపడ్డావు, thank you, thank you my dear అంటూ చెవిలో చిన్నగా చెప్పాడు. అన్ని రోజుల తర్వాత అనుకోకుండా అభిని చూసేసరికి ఈషాకి ఏడుపొచ్చేసింది. తనకి తెలియకుండానే కళ్ళల్లో నీళ్ళొచ్చేశాయి. ఇది సంతోషించే సమయం, ఏడ్చే సందర్భం కాదు బేబీ. మేకప్ చెరిగిపోతే అందరూ గుర్తుపట్టేస్తారు, రేపు ఫేమస్ అయిపోతావు అని సరదాగా అంటూ చిన్నగా నవ్వాడు. అభి అనుకున్నట్టుగానే ఫిల్మ్ ఇండస్ట్రీ ఓపెనింగ్ గ్రాండ్గా జరిగింది. జీకే కంపెనీ బ్రాంచ్ మొత్తం సంతోషంగా ఉంది. యాక్టర్స్ అందరూ స్టేజ్ మీద మాట్లాడి వెంటనే కిందకి దిగిపోయారు. అభి, ఈషా ఇంకా స్టేజ్ మీదే మిగిలిపోయారు. ఒక్కసారిగా కార్ డోర్ ఓపెన్ చేసి రాజు బయటకొచ్చాడు. ఎందుకురా లోపలికి వెళ్తున్నావు? వెళ్ళి ఏం చేస్తావు? సారథి గట్టిగా అరుస్తున్నాడు. అదంతా పట్టించుకొని రాజు హాల్లోకొచ్చి స్టేజ్ మీద ఉన్న అభిని ఈషాని చూస్తూ వాళ్ళ వైపు నడుచుకుంటూ వచ్చాడు.
రాజు క్యాజువల్ డ్రెస్లోనే ఉన్నాడు, కానీ చూడటానికి అందంగా ఉన్నాడు. తను ఎప్పుడూ ఎవరితో గొడవపడే మనస్తత్వం కాదు. అందుకే తన మొహంలో ఎప్పుడూ ప్రశాంతత కనిపిస్తుంది. ఆ చిరునవ్వే రాజీవ్ని చూసే వాళ్ళందరినీ ఆకట్టుకుంటుంది. రాజీవ్ అభిని చూస్తూ స్టేజ్ ఎక్కాడు. ఒక స్టేజ్ మీద ఇద్దరు అందమైన బిజినెస్ మ్యాన్లున్నారు. చూసే వాళ్ళకి కన్నుల పండగగా ఉంది. రాజీవ్ ఏమంటాడోనని ఈషాకి భయంగా ఉంది. అభికి దగ్గరగా వచ్చి షేక్ హ్యాండ్ ఇస్తూ, ఒప్పుకుంటున్నాను, ఈసారి నేను ఓడిపోయాను అన్నాడు రాజీవ్. గెలవటం నా అదృష్టం అభి అన్నాడు. యుద్ధం ఇప్పుడే మొదలైంది, ఈసారి గెలవనివ్వను రాజీవ్ అన్నాడు. ఎప్పుడైనా పోరాటానికి సిద్ధంగా ఉన్నాను అభి అన్నాడు. వెనక్కి తిరుగుతూ ఈషాని చూసి నవ్వాడు. ఆ నవ్వు వెక్కిరింపుగా ఉంది. నా మేకప్ని చూసా ఎందుకు నవ్వాలి? కోపంగా వార్నింగ్ ఇచ్చినప్పుడు ఇవ్వాలి, కానీ మధ్యలో నవ్వుతారా? అంతా చిన్నపిల్లాడి మనస్తత్వం తనలో తనే అనుకుంటూ నవ్వుకుంది ఈషా. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.